హరహర మహాదేవ్ శంభు, కాశీ విశ్వనాథ గంగే. కాశీ యాత్ర చేసే భక్తులు కాశీ గంగలో స్నానం చేసి కారిడోర్ నిర్మించినటువంటి కారిడోర్ ద్వారా ఇదిగో ఈ విధంగా ఇలా పైకి స్నానం చేసి ఇలా పైకి రావడం ద్వారా డైరెక్ట్గా కాశీ విశ్వనాథ మందిరానికి మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు.
యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నేను ఇప్పటి వరకు కాశీలో నేను చూసినవి ఎంతో విలువైన విషయాలు అన్నీ మీతో షేర్ చేసుకుంటూ షార్ట్స్లో, ఇక నేను పెద్దగా వీడియోలు తీయటం అవ్వలేదు. ఉన్నంత వరకు నాకు తెలిసిన రెండు విషయాలు మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగిందండి. నేను అక్కడ 4 రోజులు ఉండటం, అక్కడ గుడుల చుట్టూ తిరుగుతున్నప్పుడు మన తెలుగు వాళ్ళు చాలామంది డుండి గణపతి దర్శనం కూడా తెలియకుండా అలా ఏదో దండం పెట్టుకుని వెళ్ళిపోవడం చూసి ఖచ్చితంగా ఈ విషయం తెలియని వాళ్ళకి తెలుస్తుందన్న ఉద్దేశంతో తెలియచేస్తున్నానండి. నిజానికి కాశీ విశ్వనాథుడు అంటండి మొత్తం కాశీని విడిచిపెట్టి దివోదాస్ అనే రాజు వల్ల వెళ్ళిపోవడం జరిగింది. కాశీని విడిచిపెట్టి ఉండలేక ఏదో విధంగా కాశీలోకి నన్ను తీసుకెళ్ళండి అని చెప్పేసి సకల దేవతల్ని, సిద్ధుల్ని, అన్ని అవతారాలని అందరినీ పంపించేసిన ఎవ్వరూ స్వామినంటండి లోపలి కాశీలోకి ఏ విధంగా రప్పించుకోవాలో తెలియక శివుడి దగ్గరికి వెళ్ళి మాకు తెలియటం లేదు అని చెప్పలేక కాశీలోనే ఉండిపోయారంటండి సకల దేవతలు. అందుకే మనకి అన్ని దేవాలయాలు మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని దేవాలయాలు మనం కాశీక్షేత్రంలో చూడగలుగుతాము అన్న విషయం ఒక ఎత్తు అయితే అండి, కేవలం గణపతి మహారాజు మాత్రం స్వామిని తిరిగి కాశీని రప్పించుకున్నారంటండి. రప్పించేలాగా తను చేశారంట. అటువంటి డుండి గణపతి దర్శనం జరగకుండా విశ్వనాథుడి దర్శనం కూడా వెళ్ళకూడదు అన్నది ఒక పాయింట్ అయితే, నిజానికి కాశీలో అండి ఇప్పుడు రెనోవేషన్లో కూడా ఆ డుండి గణపతి దేవాలయం అండి ఒక మూలగా రోడ్డు మీద ఏదో సైడ్న చిన్న దేవాలయంలో ఉండిపోయిందండి. ఎంతో ఖచ్చితంగా వెళ్ళి డుండి మహారాజుని తలుచుకుని విశ్వనాథుని తలుచుకున్న వాళ్ళకి తనే వెళ్ళి తారక మంత్రం ఉపదేశిస్తానని పరమేశ్వరుడు వరమిస్తే, అటువంటి డుండి గణపతిని చూడకుండా డైరెక్ట్గా విశ్వనాథుడిని చూసుకుని అలా వెళ్తా వెళ్తా ఈయనేననుకుంటా డుండి గణపతి అనుకుంటూ కనీసం దండం కూడా పెట్టుకోకుండా వెళ్ళిపోతున్న వాళ్ళని నేను చాలామందిని చూశానండి. నేను కొంతమంది ఆగి దండం పెట్టుకున్నారు, కానీ కొంతమంది ఏదో నార్మల్గా చూసుకుంటూ వెళ్ళిపోయారు. ఎందుకంటే అడుగడుగునా శివలింగాలు, అడుగడుగునా క్షేత్రాలు, అడుగడుగునా దేవాలయాలు. దిండు గణపతివే ప్రముఖంగా 56 గణపతి అవతారాలు ఉంటాయండి. అలాంటిది అలాగ చూసుకుని చాలామంది మనం ఎప్పుడైనా సరే జనరల్గా దేవాలయాలకు వెళ్ళినప్పుడు మెయిన్ డైటింగ్ చూసుకుని ఆ పక్కనున్న దేవాలయాన్ని చూడకుండా వచ్చేస్తూ ఉంటాం. 90% పీపుల్ అలాగే చేస్తారు.
అలాగా ఈ డుండి గణపతిని వదిలేశారేమో అని అనిపించి ఆయన గురించి రెండు మాటలు మీతో పంచుకుంటున్నానండి. డుండి అంటే అంటండి అన్వేషణ అని అర్థం అంటండి. అన్ని అర్థాలని అన్వేషించేవాడు కాబట్టి డుండి అని పేరు స్వామికి వచ్చిందంటండి. అంటే డుండి గణపతి అండి అన్ని వైపుల నుంచి దివోదాసుని మాయ చేసి తను తప్పు చేశాడు, పరమేశ్వరుడిని కాశీ నుంచి వెళ్ళగొట్టి, కాబట్టి తిరిగి ఆయన ద్వారానే పరమేశ్వరుడు కాశీలో ఉండాలి, నేను వెళ్ళిపోతాను అని అనిపించటం కోసం రకరకాల పద్ధతుల్లో అనేక అవతారాలు దాలుస్తూ ఒక జ్యోతిష్యుడి కింద ఆ కాశీ పట్టణంలో ప్రవేశించి తిరిగి పరమేశ్వరుణ్ణి వచ్చే ఉపాయం కోసం అన్వేషించి అక్కడే ఉండిపోయారు కాబట్టి ఆయనకి డుండి గణపతి అని పేరు వచ్చిందండి. అటువంటి డుండి గణపతినండి పరమేశ్వరుడు వరమిచ్చారంటండి. నిన్ను సంతోష పెడితేనే కాశీలో ప్రవేశించగలుగుతారు, నిన్ను దండం పెట్టుకోకుండా, నీకు సంతోషం కలిగించకుండా, నీ పూజ చేయకుండా కాశీ ప్రవేశాన్ని ఎవ్వరూ పొందలేరు. కాశీలో నివసించే నీ పాదపద్మాలకు నమస్కరించిన తర్వాతే నన్ను నమస్కరించిన వాళ్ళకి నేను వాళ్ళ చెవుల్లోనే మంత్రాన్ని ఉపదేశిస్తాను, నా ఉపదేశం తీసుకున్న మనిషి మళ్ళీ జన్మ ఎత్తడు అని చెప్పేసి స్వయంగా పరమేశ్వరుడే చెప్పారంటండి. డుండి వినాయకుడి నామాన్ని అంటండి ప్రతినిత్యం తలుచుకుంటా ఉంటే వాళ్ళ హృదయంలోనే అష్టసిద్ధులు జనిస్తాయంటండి. అటువంటి ఇంపార్టెంట్ ప్లేస్ని మనం అందరం సరిగ్గా చాలా వరకు చాలామంది దర్శనం చేసుకోవట్లేకపోతున్నారేమో అని అనిపించిందండి నాకు. సో పూర్తిగా తెలియకుండా వెళ్లకుండా కాశీ వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతోనే మాత్రమే నేను తెలియచేస్తున్నానండి. ఖచ్చితంగా డుండి గణపతిని చూడకుండా మాత్రం కాశీ నుంచి తిరిగి రాకండి. మనం వెళ్ళిన వెంటనే అండి కాలభైరవుడి దర్శనం చేసుకుని మనం విశ్వేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయి అన్నపూర్ణమ్మని విశాలాక్షమ్మని చూస్తాం. ఈ అన్నపూర్ణమ్మ విశాలాక్షి అమ్మ దగ్గర మధ్యలో దారిలోనే మనకి ఒక వీధిలా ఉంటుంది. అక్కడ మనకి ఈ డుండి గణపతి క్షేత్రం కనిపిస్తుందండి. అసలు కాశీ గురించి తెలుసుకోవాలంటే అండి పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ క్షేత్రం గురించి, ఈ క్షేత్ర గొప్పతనం గురించి తెలియచేసేటప్పుడు అంటండి కుమారస్వామి అమ్మవారి వడిలో కూర్చుని చాలా జాగ్రత్తగా విన్నారంటండి. ఆ విషయం చెప్పండి అని అగస్త్యుల వారు కుమారస్వామిని అడిగారంటండి. మీరు చాలా జాగ్రత్తగా విన్నారట కదా, నాకు చెప్పండి కాశీ క్షేత్రం అంటే అవిముక్త క్షేత్రం గురించి అంటే. అప్పుడు కుమారస్వామి ఇలా చెప్పారంటండి, ఇక్కడ విశ్వేశ్వర సన్నిధానం చేత సిద్ధులు అందరూ ఇక్కడే ఉంటారు. ఈ క్షేత్రం భూమి ఆకాశంలో అసలు ఎక్కడా కూడా లేదు. దీని గొప్పతనం యోగులు తప్పితే అయోగులు ఎవరు దర్శించలేరు అని చెప్పేసి తెలియచేశారంటండి.
ఇక్కడ కాశీలో నివసించాలంటే అంటండి ఎంతో అదృష్టం. గత జన్మల్లో చేసుకున్న పుణ్యం వల్ల మాత్రమే ఈ జన్మలో మనం ఏమైనా కాశీలో ఆ విశ్వేశ్వరుడి అనుగ్రహం వల్ల మాత్రం వెళ్ళగలుగుతామంటండి. కాశీ క్షేత్రంలో అడుగుపెట్టారంటే ఎన్ని పాపాలు, ఆఖరికి బ్రహ్మహత్య చేసిన పాపం నుంచి కూడా విముక్తిని పొందగలుగుతారంటండి. నిజానికి వెళ్ళిన వాళ్ళకి ఏమైనా కష్టాలు వచ్చినా కూడా కష్టాలన్నింటినీ తట్టుకుని ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా కాశీ క్షేత్రాన్ని విడిచిపెట్టకుండా బ్రతకాలి అనే సంకల్పం ఉన్న వాళ్ళకి భగవంతుడు మరుజన్మ లేకుండా చేసేస్తారంటండి. అనేక పాపాలకి కారణమైపోయిన మన మనిషి జన్మ అశాశ్వతం అని మనం గుర్తించినప్పుడంటండి మనకి సంసార భయం ఏర్పడుతుంది. ఈ భయం పోవాలంటే అవిముక్త క్షేత్రంలో తప్ప ఇంకెక్కడా మనకి మార్గం లేదంటండి. అట్టి గొప్ప క్షేత్రం, అసలు దాని గొప్పతనం చెప్పటానికి ఎవ్వరికీ సాధ్యం కాదని చెప్పేసి తెలియజేశారంటండి కుమారస్వామి. నిజానికి మన నోటితో ఒకసారి కాశీ అనటం కానీ, చెవులతో మనం విశ్వేశ్వరుడి కథలు వినటం కానీ ఎప్పుడైతే చేస్తామో, ఎవరైతే అలా వినగలుగుతారో అనగలుగుతారో వారే సాక్షాత్తు కాశీకి చెందిన శివలింగం కింద లెక్కకొచ్చేస్తారంటండి. అంటే వాళ్ళంతా పూజించదగిన వారు అన్నంత ఫలితం ఉంటుందంటండి. అలాంటి అది విశ్వనాథుడే స్వయంగా చెప్పారంటండి. విశ్వనాథుడు చెప్పారంట, 5 కోసుల దూరం వరకు వ్యాపించి ఉన్న ఈ కాశీపురి నా శరీరము అని చెప్పి వారు తెలియచేశారంటండి. ఇక కాశీ క్షేత్రం మహిమంతా ఒక ఎత్తు అయితే అండి, అక్కడున్న దేవాలయాలు, సకల దేవతా స్వరూపాలు, యోగులు, యక్షులు అందరూ అక్కడే ఉంటారన్నదంతా ఒకటైతే, మన గణపతి ఇంకొకటి, డుండి గణపతిని ఖచ్చితంగా ఆయన దర్శనం చేసుకుని మాత్రమే కాశీ నుంచి బయటికి రండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నానండి. తల్లి నా చుట్టూ తిరుగుతున్నట్టుందిరా నాకు. నేను ఎలాగ స్నానం చేయలేను, పిచ్చిదాన్నని తెలుసు కదా, అందుకని అమ్మ పాదాలు అలా పట్టేసుకుంటారు తెలుసా, చుట్టూ చేరిపోతుంది అమ్మ నీళ్ళన్నీ అలా.
ఇదే మణికర్ణిక చక్ర పుష్కరిణి రాదమ్మా. ఎవరైతే మధ్యాహ్నం 12 గంటలకి కాశీ మణికర్ణిక చక్ర పుష్కరిణిలో స్నానం చేస్తారో ఆ తర్వాత పైకి వెళ్తే ఒక శివాలయం ఉంటుంది, మణికర్ణికేశ్వర. ఈ బిల్డింగ్ వెనకాల మణికర్ణికేశ్వర మహాదేవ్ దర్శనం చేసుకుంటారో వాళ్ళకి పునర్జన్మ లేదు అని ఇక్కడ వాళ్ళు చెప్తారు. ఇదిగోండి ఇక్కడ రాసి ఉంటుంది చూడు, ఇది ఇక్కడ రాసింది చూడు, కాశీ సర్వప్రధాన ఆధునిక తీర్థ శ్రీ మణికర్ణిక చక్ర పుష్కరిణి. మరణం మంగళం ఎత్ర సఫలం ఎత్ర జీవనం స్వర్గ సమానయతే ఎత్ర శౌచి శ్రీ మణికర్ణిక. ఇది మణికర్ణిక అంటే మణికర్ణి ఇక్కడ మరణం ఏంటంటే మంగళంతో సమానం. అమ్మ
నిజానికండి నేను వచ్చేసేటప్పుడు ఎయిర్పోర్ట్లో మన ఛానల్ చూసి శ్రీలత గారు నన్ను గుర్తుపట్టి, కాశీ వస్తే ఏదో ఒకటి ఉంటుంది కదా గుర్తుగా, ఏదో ఒక వింతలాగా మనకి ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి కదా, మీకేమైనా ఉన్నాయేమో చెప్పండి అని అడిగారు. అప్పుడు నేను మన పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ చెప్పకూడదు కదమ్మా, మీరు చెప్పండి అంటే ఆవిడ కొన్ని చెప్పారు, ఒకటి రెండు చెప్పారు. నేను ఇప్పుడు ఆవిడ కోసమే చెప్తున్నానో లేకపోతే అందరూ వింటారు సరదాగా ఆనందంగానే చెప్తున్నానండి. నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళి విశ్వనాథుని దర్శనం చేసుకున్నాను, అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళాను, అక్కడ కాసేపు కూర్చున్నాను. మళ్ళీ విశాలాక్షమ్మ దగ్గరికి వెళ్ళాను, అక్కడ కాసేపు కూర్చున్నాను. చాలా అలసిపోయాను, అసలు ఏం తినలేదు, బొజ్జులో ఏం లేదు. నేను ఒక్కదాన్ని వెళ్ళానండి, నాకు ధనంజయ్ తోడున్నాడు కదా, అందుకని ఇంక అసలు భయం అన్నది లేకుండా డాక్టర్ గారు వదిలేశారు నన్ను. నేను ఒక రోజు ఉందామని వెళ్ళిందని తుఫాన్ వల్ల 4 రోజులు ఉండిపోవాల్సి వచ్చింది. స్వామి ఉంచేసుకున్నారు నన్ను. అది ఒక ఎక్స్పీరియన్సే, అది ఒక ఆనందమే. అక్కడి నుంచి నేను అలసిపోయి 12 ఎంత అయిపోయింది టైం, పొద్దున్నే వెళ్ళిపోయాను. 6 వరకు వెళ్ళేదాన్ని కాదులేండి. మంచు చలేస్తుందమ్మా రాకండి అంటే పాపం వాడికి చలేస్తుంది కదా గంగ ఒడ్డున ఉంటాడని నేను కూడా తన్ని ధనంజయని ఇబ్బంది పెట్టకూడదని నేను లేట్గానే వెళ్ళేదాన్ని. 12 అయిపోయింది, బొజ్జులో ఏమి లేదు, ఆకలేస్తుంది, నీరసం వచ్చింది, అది కూడా తెలియటం లేదు. అమ్మని తలుచుకుంటూ అయ్యని తలుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేస్తున్నాను రూమ్కి వెళ్ళిపోదామని. కరెక్ట్గా డుండి గణపతి దగ్గరికి వచ్చేసరికి కూర్చున్నాను. ఆ మెట్టు మీద కూర్చున్న వెంటనే నాకు అప్పుడు తెలిసింది నేను తినలేదని. స్వామి వైపు ఇలా చూసి కాళ్ళకి దండం పెట్టుకుంటుంటే ఆ పక్కనే ఉన్న పంతులు గారండి నా చేతిలో ఒక లడ్డు పెట్టారు. అప్పుడు లడ్డు చూసాక నాకు అవును నాకు ఆకలేస్తుంది కదా అనుకున్నాను.
నిజానికండి అక్కడికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆయనే ఉన్నారండి, ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళే ఉంటున్నారు, ఏజ్ వాళ్ళు బాగా. సో వెళ్ళి అక్కడ ఇలా దండం పెట్టుకుని డబ్బులు ఇసిరేసి, లేదంటే ఆ కాగితాలు ఏంటి గరక ఇసిరేసో వెళ్ళిపోతున్నారు. పద్ధతిగా దండం పెట్టుకోండి, చక్కగా రెండు చేతులతో దండం పెట్టుకుని అక్కడ నుంచోడానికి అవకాశం ఉండదు. అయినా కూడా ఎవ్వరూ ఏమి అనరు. నేనైతే కూర్చునేదాన్ని కూడా అని చెప్తున్నాను కదా. కూర్చుని దండం చేయము, అమ్మ ఇటు చూడండి, అమ్మ ఇటు చూడండి అని వాడు ఫోటోలు వీడియోలు తీయడానికి వాడు చాలా ఆనందంగా ఉండేవాడు. నాకు వాటన్నింటి మీద లేకపోయినా కూడా వాడి కోసం అమ్మ ఇటు తిరుగు, అటు అటు చూడు, ఇటు చూడు అంటే నేను పోజులు ఇస్తున్నా కూడా మనసంతా పరమేశ్వరుడిని నింపుకునే తిరిగేదాన్నండి. అయితే ఆ లడ్డూని చూసేసరికి, ఓహో స్వామి నాకు ఆకలేస్తుందని మీకు అర్థమైందా, నాకు నీరసం వచ్చిందని కూడా నాకు తెలియలేదని తిండి పెట్టారా అని. ఉన్న 2-3 రోజులు నాకు అదే విధమైన అపురూపంగా స్వామి నన్ను జాగ్రత్తగా చూసుకుని ఆకలి చూసారేమో అనిపించింది. అదొక చిన్న మనసుకు ఆనందాన్ని అనిపించింది, మీతో షేర్ చేసుకుంటున్నానండి. అవునా, ఈ ప్లేస్ చూడకుండా రోజు కాశీ యాత్ర పూర్తవదేమో.
ఇదే మణికర్ణిక మహాశ్మశానం రాధమ్మ. శ్మశానం నుంచి డైరెక్ట్గా ఇదిగో టెంపుల్ వే.
మనిషి జీవితంలో చివరి డెస్టినేషన్ ఇదే అని తెలిసినా కూడా మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం కదా. కానీ నేను మాత్రం వచ్చినప్పుడల్లా ఒకసారైనా ఈ చుట్టుపక్కల చూడాలని చూస్తాను. ఎందుకంటే మనలో అహంకారం, మమకారం లాంటివి ఏవి పెరగకుండా ఉండాలంటే ఆ జీవితం ఎండింగ్ శరీరాన్ని తీసుకెళ్లిపోయిన క్షణాలను మనం బుర్రలో గుర్తుంచుకున్నట్లయితే మనం ఎప్పుడు నేల మీద ఉంటాము, భగవంతుడిని గుండెల్లో పెట్టుకుంటాము అన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకి నేను నా కళ్ళతో చూసి ఇవన్నీ చూపిస్తున్నానండి.
ఇవంతమ్మా కొత్తగా కారిడార్ కట్టిన తర్వాత ఎవరైనా సరే వృద్ధులు కొంతమంది కానీ లేదంటే యాత్రికులకి ఎవరికైనా సదుపాయాలు బాగా ఉండాలని మోడీ గారి ఎస్కలేటర్స్ ఇవన్నీ కూడా ఇలా డైరెక్ట్గా గంగా వ్యూ చూడండి. హారమ్మ.